సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు ప్రాజెక్టుకి ఒక ఊపు వస్తుంది. ఎందుకంటే రాజధాని అమరావతితో పాటు విశాఖలో మెట్రో రైలు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదిహేనులోనే డిసైడ్ అయింది. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో గత ప్రభుత్వం ఏ ప్రాజెక్టుని కూడా ప్రాధాన్యంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. తాజాగా ముఖ్యమంత్రి నిర్వహించినటువంటి రివ్యూ మీటింగ్లో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అలానే మిగతా సిబ్బందితో జరిగినటువంటి చర్చల్లో ఆంధ్రప్రదేశ్కి ప్రథమ ప్రాధాన్యాలుగా రవాణా, మౌలిక వసతుల కల్పన పైన ఫోకస్ పెట్టాలని డిసైడ్ చేశారు. పైగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ఈ రెండింటికి సంబంధించి విజయవాడ, గుంటూరు నగరాలను జంట నగరాలుగా అభివృద్ధి చేయడంతో పాటు రాజధాని అమరావతికి పోటీగా వీటిని తీర్చిదిద్దాలి. అప్పుడే ఒక గ్రేటర్ మెట్రోపాలిటన్గా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ముఖ్యమంత్రి chandrababu నాయుడు భావిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే మెట్రో రైలుకి సంబంధించి Amaravati metro rail plus Vijayawada metro rail రెండింటిని కూడా కాంబినేషన్ ఆఫ్ ప్రాజెక్ట్ కింద దీన్ని గతంలో ప్రతిపాదించారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అసలు ఈ ప్రాజెక్టు ఎలా ఉంటుంది? విజయవాడని అమరావతిని కలిపే విధంగా ఉంటుందా, లేదా రెండు వేరువేరుగా జరుగుతాయా? ముందుగా విజయవాడ మెట్రో రైల్ పైన జోష్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం వెనక వ్యూహం ఏంటి? ఒకసారి ఈ డేటాని మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ ప్రారంభమయ్యి చాలా కాలం అయింది. రెండు వేల పదిహేనులోనే దీనికి సంబంధించినటువంటి కసరత్తుని ఏపీ సర్కార్ చేసింది. దీనికి కావాల్సిన నమూనాలను కూడా తయారు చేసింది. ఢిల్లీ మెట్రో ప్రారంభంలో కేవలం ఇరవై ఆరు కిలోమీటర్ల లైట్ రైల్ సిస్టమ్ కిందే, లైట్ రైల్ ట్రాన్సిస్ట్ ఎల్ఆర్టీ కింద ప్రారంభమైంది. తర్వాత అది విస్తరణ రూపంలో పెద్ద వ్యవస్థగా మారింది. ఇప్పుడు మెట్రో లైట్ పేరుతో విజయవాడలో అటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేసింది. ప్రకాశం బ్యారేజ్ విజయవాడకు ఉన్నటువంటి ప్రత్యేకతలు, మధ్యలో కృష్ణానది ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే నగరంలో గన్నవరం ఎయిర్పోర్ట్ని ఒక కాంబినేషన్ పాయింట్గా తీసుకుని నగరంలో ఉన్నటువంటి అవసరాలకు తగ్గట్టుగా రెండు మార్గాల పైన అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసింది. ఆ రెండు మార్గాలు ఏంటి, ఏ విధంగా ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు నిర్మాణాన్ని కనుక చేపడితే ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో కీలకమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి విజయవాడ భాగంలో మెట్రో రైలు వ్యవస్థను ఏర్పాటు చేయడం, తర్వాత దాన్ని కొత్త రాజధాని అమరావతికి అనుసంధానించే దిశగా రెండో ఫేజ్లో దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడం అనేది మొదట తీసుకున్నటువంటి ప్రతిపాదన. అప్పట్లో వేసినటువంటి అంచనాల ప్రకారం చూస్తే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు ఖర్చు అవుతాయని భావించారు. అయితే తాజా పరిస్థితుల్లో ప్రాజెక్ట్ ఎస్టిమేషన్స్ పైన మరొకసారి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రూట్ మ్యాప్ విషయంలో మాత్రం ఎలాంటి మార్పులు లేవని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. ఆ రూట్ మ్యాప్కు సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ పేర్కొంటున్నటువంటి రూట్ మ్యాప్. దీన్ని ఒకసారి మనం డీటెయిల్గా కనుక మానిటర్ చేసి చూస్తే ఇందులో ఉన్నటువంటి అంశాలు కీలకమైనది. గన్నవరం ఎయిర్పోర్ట్ చాలా ముఖ్యమైనది. విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రస్తుతం అదే కాబట్టి ఏ రాకపోకలైనా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచే జరుగుతాయి. గన్నవరం ఎయిర్పోర్ట్ని ఒక రూట్గా తీసుకుని ఫేజ్ వన్ని రెండు ప్యాకేజీలుగా, రెండు భాగాలుగా రాష్ట్ర ప్రభుత్వం విడగొట్టింది. దానికి సంబంధించినటువంటి అధ్యయనాన్ని కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కంప్లీట్ చేసేసింది కాబట్టి దాన్ని యథావిధిగా అమలు చేయాలని chandrababu నాయుడు సూచనలు చేసినట్టుగా మంత్రి నారాయణ మీడియాకి వెల్లడించారు. అందుకే ఈ రూట్ మ్యాప్కి ఇప్పుడు ప్రాధాన్యం ఏర్పడింది. ఇది రూట్ మ్యాప్ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి చూస్తే కనుక విజయవాడ నగరంలోకి ప్రవేశిస్తుంది నిడమానూరు మీదుగా. అలాగే Vijayawada core area, Vijayawada bus stand connect అవుతుంది. ఇది P N B S Pandit Nehru bus station, Vijayawada bus stand అదే ఇక్కడికి కనెక్ట్ అవుతుంది. మొత్తం దూరం వచ్చేసరికి ఇదంతా కూడా పదమూడు కిలోమీటర్ల, పదమూడు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల ఒక ఫేజ్ అవుతుంది ఈ డిస్టెన్స్ మొత్తాన్ని కవర్ చేయాలంటే. ఇంకొక రూట్ దీనికి సంబంధించి కీలకమైనటువంటి బందర్ రోడ్ అంటారు విజయవాడలో, దానికి సమాంతరంగా పెనమలూరు వరకు మరొక మార్గాన్ని డెవలప్ చేయాలి. అది కూడా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్కి కనెక్ట్ అవుతుంది. దీన్ని phase one A, phase one బిగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని విడగొట్టింది. సో మొత్తం రెండు పార్ట్లుగా విజయవాడకి సంబంధించి మెట్రో రైలు డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ రెండు రూట్లు కూడా దీనికి ఆల్రెడీ క్లారిఫికేషన్. ఇక ఫేజ్ టూలో టేకప్ చేయబోయేటువంటిది, ఎందుకంటే మధ్యలో కృష్ణానది అడ్డం ఉంటుంది, ప్రకాశం బ్యారేజీకి యువతల అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రూట్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది నెక్స్ట్ జంక్షన్ పాయింట్ కింద చూడాలి మనం. ఇది ఒక ఇరవై మూడు కిలోమీటర్ల మేరకు ఫేజ్ టూ కింద ఈ పార్ట్ అంతా కూడా డెవలప్ చేయాల్సి ఉంటుంది. మొత్తం కలిపితే అరవై ఆరు కిలోమీటర్ల రైల్వే వ్యవస్థ విజయవాడ అమరావతి మధ్య అనుసంధానించబడేటువంటి రైల్వే వ్యవస్థ అవుతుంది. తర్వాత దీనిలో విస్తరణ రూపాలు కూడా కొన్ని ఉండొచ్చు. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లకి సంబంధించి విజయవాడ మెట్రో రైల్కి ఒక క్లారిటీ ఇచ్చేసింది. సో అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఎస్టిమేషన్స్ అంచనాలు మొదలైన తర్వాత ఈ పని మొదలు పెట్టడానికి స్మార్ట్ సిటీస్ పథకం కింద కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని కూడా దీనికి తీసుకునేటువంటి ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇది ఓవరాల్గా మ్యాప్కి సంబంధించి, అంటే ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఫేజ్ వన్లో టేకప్ చేయబోయేటువంటి రూట్ మొత్తం కలిపి చూసినప్పుడు ఈ రెండు మార్గాలుగా, రెండు పార్ట్లుగా దీన్ని టేకప్ చేస్తారు. ఈ red line first A part కింద అవుతుంది, బి పార్ట్ కింద ఈ బ్లూ లైన్ అవుతుంది. సో ఇది మొత్తం విజయవాడ నగరాన్ని కవర్ చేసేటువంటి ఏరియా అవుతుంది. ఇటువైపు మార్గంకి సంబంధించి ఇంకా స్పష్టత లేదు, ఎందుకంటే అది హైదరాబాద్కి వచ్చేటువంటి ఎన్రూట్మెంట్ కాబట్టి దాని మీద క్లారిటీ రావాలి. తర్వాత భవిష్యత్తు విస్తరణల దృష్టిలో పెట్టుకునేటువంటి అవకాశం. కానీ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ కోర్ సిటీ ఏరియాలోకి వచ్చే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఇక ఇక్కడ మొత్తం ఎన్ని బస్ స్టాండ్స్ ఉంటాయి, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఎన్ని స్టేషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. డిపిఆర్లో గతంలోనే చాలా క్లియర్గా డెవలప్ చేసేటువంటి విషయంలో ఒక క్లియర్ మెన్షన్ అనేది జరిగింది. మొత్తం యాభై ఒక్క రైల్వే స్టేషన్లతో మొత్తం రెండు రైలు మార్గాల్ని మెట్రో రైల్లో డెవలప్ చేయాలనేది ప్రతిపాదన. మొత్తం అమరావతి అండ్ విజయవాడ రెండు కలిపి యాభై ఒక్క రైల్వే స్టేషన్లుగా డెవలప్ చేయాలనేది మొదటి ప్రతిపాదన. ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ కింద దీన్ని ఆల్సో ఎలా అంటే అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ కింద కూడా దీన్ని డిసైడ్ చేస్తారు తర్వాత భవిష్యత్తు విస్తరణ పట్టుకొని. ప్రస్తుతానికి ఏంటంటే ఫేజ్ వన్లో చేయబోయేటువంటి రూట్ పైన మాత్రమే క్లారిటీ ఉంది కాబట్టి దీనికి సంబంధించి పదిహేను వేల కోట్ల అంచనా వ్యయం రెండు వేల పంతొమ్మిదిలో వేశారు. ఇక ఒకసారి మనం చూద్దాం స్టేషన్లకు సంబంధించి క్లారిటీ ఏ విధంగా ఉండొచ్చు, ఫేజ్ వన్లో లైన్ వన్ లైన్ టూకి సంబంధించినటువంటి క్లారిటీ ఏ విధంగా ఉండొచ్చు, దాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇది విజయవాడ మెట్రో రైల్ అంటే అమరావతి విజయవాడ రెండింటి కాంబినేషన్ కింద చెప్పేటువంటి మెట్రో రైల్లో వన్ ఏ వన్ బి మనం దాన్ని చూస్తే కనుక దానికి సంబంధించిన డేటా రెండు వేల పంతొమ్మిదిలోనే ఫిక్స్ చేసుకున్నటువంటి డేటా. మొదటి part Pandit Nehru bus station నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్కి, గన్నవరం ఎయిర్పోర్ట్కి మొత్తం ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్లు దూరం వస్తుంది. దానికి సంబంధించి ఎలివేటెడ్ అంటే అండర్ గ్రౌండ్ కొంత భాగం కూడా ఉంది ఇందులో, అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్స్ కూడా కొంత భాగంలో వస్తాయి. అంటే రెండు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్లు అండర్ గ్రౌండ్లో నిర్మిస్తారు. విజయవాడ నగరంలో అండర్ గ్రౌండ్లో మెట్రో రైలు వెళ్ళడం అనేది చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. దీనిపైన ఢిల్లీ మెట్రో రైల్ ఎక్స్పర్ట్ అయినటువంటి శ్రీధరన్ గారి చేత అధ్యయనం చేసి గవర్నమెంట్ ఫీజిబిలిటీని క్లారిటీ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆమోద ముద్ర వేసింది. కాబట్టి దాదాపు మూడు కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ రైల్వే వ్యవస్థ విజయవాడలో ఏర్పడబోతుంది. ఇక ఇరవై మూడు కిలోమీటర్లు ఎలివేటెడ్ రైల్వే వ్యవస్థ వస్తుంది. దీనికి మొత్తం అంటే ఈ ఫేజ్ వన్లో ఏ పార్ట్కి సంబంధించినటువంటి డేటా ఇది, ఏ రూట్, ఫేజ్ వన్ ఏ రూట్కి సంబంధించినటువంటి డేటా ఇది. సో ఫేజ్ వన్లో ఏ రూట్లో ఇరవై రెండు రైల్వే స్టేషన్లు రాబోతున్నాయి. దానికి సంబంధించి స్టేషన్లో thirteen of those are Pandit Nehru bus station. మొత్తం వాటి పేర్లు కూడా ఇచ్చేశారు. First Pandit Nehru bus station, railway station south, అలానే railway station east, Besant road, ఇవన్నీ కూడా విజయవాడలో కీలకమైనటువంటి జంక్షన్ పాయింట్స్, చాలా రద్దీ ఉండేటువంటి ప్రదేశాలు. శ్రీ సత్యసాయి మందిర్, అలానే S R R government college, city cancer hospital, Gunadala, ఇది గుణదల క్రిస్టియన్స్కి సంబంధించి మేరీమాత టెంపుల్ చాలా పాపులర్ ఏరియా అది. తర్వాత Ramavarappadu ring road, Prasadampadu, Ramakrishna way bridge, అలానే Enikepadu, Nidamanuru. Additional stations will be added when known. అంటే వీటికి సంబంధించి ఇంకా కొన్ని స్టేషన్ పాయింట్స్, అంటే ప్రతి కిలోమీటర్కి ఒక స్టేషన్ ఉండేలాగా ప్రణాళికను సిద్ధం చేశారు. సో అందులో భాగంగా ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు. మనకి ఇంకా డీటెయిల్గా కావాలంటే ఈ జంక్షన్ పాయింట్స్కి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చినటువంటి డిపిఆర్లోనే ఈ డేటా అంతా కూడా ఉంది. ఫేజ్ వన్లో వచ్చేటువంటిది elevated points twenty three kilometres elevated కారిడార్లో నిర్మాణం జరిగేది. అండర్ గ్రౌండ్లో two point nine kilometres under గ్రౌండ్లో జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మొత్తం కలిపి twenty nine point nine kilometres. So ఇది ఈ ట్వెల్వ్ కిలోమీటర్స్ పెనమలూరు బి రూట్కి సంబంధించినటువంటి డేటా. ఇందులో మనం స్టేషన్స్కి సంబంధించినటువంటి పాయింట్స్ చూస్తే కనుక ఫేజ్ వన్లో స్టేషన్కి సంబంధించినటువంటి పాయింట్స్ గన్నవరం బస్ స్టాండ్, అంటే ఇప్పుడు అటు నుంచి వస్తున్నాం అనమాట.
గన్నవరం వైపు నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర గన్నవరం బస్ స్టాండ్, గన్నవరము, అలానే యోగాశ్రమము, ఎయిర్పోర్టు, కేసరపల్లి, వేల్పూరు, ఇవన్నీ కూడా అటువైపు వచ్చేవి. తర్వాత Gudavalli, Sri Chaitanya college, Nidamanuru railway station, Nidamanuru, Enikepadu, M B T centre, Prasadampadu, Ramavarappadu, Gunadala, Padavalarevu, అలానే మాచవరం డౌన్ అంటే ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గర వస్తుంది ఇది. అలానే Sitarampuram signal, Besant road, railway station east, railway station south, P N B S అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్. ఇది ఫస్ట్ ఫేజ్లో ఏ రూట్కి సంబంధించినటువంటి డేటా ఇందులో క్లారిటీ ఇచ్చారు. అలానే బి రూట్కి సంబంధించినటువంటి డేటా కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మనం ఒకసారి ఈ డేటాలో చూస్తే కనుక ఎస్టిమేటెడ్ అంతా ఇందులో కూడా అంతే అదే డేటా ఉంది. కాకపోతే ఎస్టిమేషన్ బట్టి చూస్తే ఇందులో రైల్వే స్టేషన్స్ నంబర్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రూట్ తక్కువైనప్పుడు కూడా నంబర్ ఆఫ్ రైల్వే స్టేషన్స్ ఇక్కడ పెరుగుతున్నాయి. రైట్, బి రూట్కి సంబంధించి విజయవాడ బి రూట్కి సంబంధించి ఫేజ్ వన్లో టేకప్ చేసే బి రూట్కి సంబంధించి పన్నెండు రైల్వే స్టేషన్స్ రాబోతున్నాయి. ఇది మొత్తం కూడా ఎలివేటెడ్ కారిడార్ మీదే నిర్మాణం జరగబోయేటువంటి వ్యవస్థ. ఇది ఒకసారి మనం చూద్దాం, ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది అంటే ఆ బి రూట్లో పేర్కొన్నటువంటి పాయింట్స్ పిఎన్బిఎస్ అంటే పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి పన్నెండున్నర కిలోమీటర్లు వస్తుంది. ఇది మొత్తం కూడా ఎలివేటెడ్ కారిడార్ కిందే వస్తుంది. పన్నెండున్నర కిలోమీటర్లు పెనమలూరు దగ్గరికి ఈ దీన్ని డెవలప్ చేశారు. ఇందులో పన్నెండు రైల్వే స్టేషన్స్ వస్తున్నాయి. ఈ పన్నెండు రైల్వే స్టేషన్స్ ఏంటనేది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఫేజ్ బికి సంబ ఫేజ్ వన్ బికి సంబంధించినటువంటి route P N B S Vijayawada bus stand నుంచి పెనమలూరుకి వెళ్ళేటువంటి స్టేషన్స్ ఒకసారి జాబితాను చూద్దాం. పిఎన్బిఎస్ అంటే విజయవాడ బస్ స్టాండ్, అలానే విక్టోరియా జూబ్లీ మ్యూజియం ఒక స్టాప్ అవుతుంది, మున్సిపల్ స్టేడియం రెండో స్టాప్ అవుతుంది, టిక్కిల్ రోడ్ ఇది ఒక స్టాప్ అవుతుంది, Benz circle, Auto Nagar, Ashok Nagar, Krishnanagar, so Kanuru centre, Tadigadapa, Poranki, Penamaluru. ఇవి ఈ పన్నెండు స్టేషన్స్ కూడా ఫేజ్ వన్లో బి పార్ట్ కింద టేకప్ చేయబోయేటువంటి రూట్ మ్యాప్కు సంబంధించిన స్టేషన్స్ ఇవి. మొత్తం కలిపి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి క్లారిటీ అంటే ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి క్లారిటీ చాలా క్లియర్గా ఫేజ్ వన్కి సంబంధించి టోటల్ వర్క్ని టేకప్ చేయమని చెప్పి చెప్పారు. అందుకనే ఈ రెండు రూట్లు కలిపి కూడా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల రైల్వే వ్యవస్థ ఏర్పడబోతుంది. ఆంధ్రప్రదేశ్కి రాజధాని కాబోతున్న ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల రైల్వే వ్యవస్థ ఇది లైట్ మెట్రో కాన్సెప్ట్తో డెవలప్ కాబోతుంది. గన్నవరం నుంచి విజయవాడ బస్ స్టాండ్కి, విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఇటు పెనమలూరు వరకు ఈ రూట్ అవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో సెకండ్ ఫేజ్ అంటే అమరావతిలో నిర్మాణాల ప్రక్రియను బట్టి సెకండ్ ఫేజ్ని కూడా మొదలు పెట్టాల్సి పెట్టేటువంటి అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్ చాలా కాంప్లికేటెడ్ అంశాలతో కూడుకున్నది కాబట్టి ముందుగా ఫేజ్ వన్ మొదలు పెట్టాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో కూడా రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ రైల్ సిస్టమ్ ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్రో రైల్ కారిడార్ మొత్తం కూడా ఎలివేటెడ్ కారిడారే కాబట్టి ఎక్కడా కూడా అండర్ పాస్లు అండర్ గ్రౌండ్లో నుంచి వెళ్ళేటువంటి వ్యవస్థలు లేవు. కానీ విజయవాడలో మాత్రం ఒక దాదాపు మూడు కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ రైల్వే వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు కాబోతుంది. సో ఈ ఎక్స్పీరియన్సెస్ను దృష్టిలో పెట్టుకొని, అమరావతిలో జరగబోయేటువంటి డెవలప్మెంట్ను దృష్టిలో పెట్టుకొని అమరావతికి కావాల్సినటువంటి రూట్ అంటే సెకండ్ ఫేజ్ని టేకప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి అత్యంత కాంప్లికేటెడ్ అంశం ఏంటంటే అండర్ గ్రౌండ్లో నిర్మాణం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉండడమే. ఎందుకంటే ఈ ప్రణాళికలో ఒకసారి అది కూడా మనం చూద్దాం. ఎందుకంటే ఎలా కట్టబోతారు నెక్స్ట్ టైం అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. సెకండ్ ఫేజ్కి సంబంధించి సెకండ్ ఫేజ్ రూట్లో అండర్ గ్రౌండ్లోనే ఇరవై మూడు కిలోమీటర్ల మేర రైల్వే నిర్మాణం చేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ సిద్ధం చేసుకుంది. అందుకనే ఇందులో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో మూడు కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ వ్యవస్థ నిర్మాణంలో వచ్చేటువంటి అనుభవాల ద్వారా ఇది టేకప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ లోపు అమరావతిలో నిర్మాణాలు కూడా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్ వన్కి రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చేసింది. సెకండ్ ఫేజ్లో ఎలివేటెడ్ కారిడార్ కేవలం నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు మాత్రమే ఉంది. మొత్తం ఇరవై ఏడు కిలోమీటర్ల ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి అమరావతి రిజర్వాయర్ వరకు ఎన్రూట్మెంట్ చేశారు. అందులో ఇరవై మూడు పాయింట్ ఒక కిలోమీటర్ అంటే ఇరవై మూడు కిలోమీటర్ల పైగా అండర్ గ్రౌండ్లోనే అమరావతి రైల్వే రూట్కి సంబంధించినటువంటి ప్రణాళికల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో అండర్ గ్రౌండ్లో నిర్మాణం జరగడం అనేది ఒక బృహత్తరమైనటువంటి ప్రక్రియ అవుతుంది. కాబట్టి దానికి సంబంధించిన మ్యాప్ చూస్తే కనుక మనకి ఇక్కడ ఒక క్లారిటీ వస్తుంది. కృష్ణానది లోపట నుంచి అంటే కృష్ణానది దిగువ నుంచి వెళ్ళేటువంటి ఈ ప్రదేశం మొత్తం ఎలివేటెడ్ తీసుకున్నా కానీ మిగతా పార్ట్ అంతా కూడా అండర్ గ్రౌండ్లో నిర్మాణం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ ఇంకా రాలేదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఫేజ్ వన్కి ఏపీ సర్కార్ క్లియరెన్స్ ఇచ్చింది. లాస్ట్ టైం ఎస్టిమేషన్స్ ప్రకారం చూస్తే పదిహేను వేల కోట్లు మొత్తం ప్రాజెక్టుకి వేసినటువంటి అంచనా ఇప్పుడు ఎంత పెరగబోతుంది, దశల వారీగా దీనికి ప్రభుత్వం ఎంత కేటాయించబోతుంది, మొత్తంగా మూడు సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఉన్నటువంటి అవకాశాల పైన కూడా chandrababu నాయుడు గారు అధ్యయనం చేయమన్నట్టుగా సమాచారం అందుతుంది. కాబట్టి అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాజధానికి సమీపంలోని విజయవాడ మహానగరంలో మెట్రో రైలుకు సంబంధించిన పనులకి అంకురార్పణ జరగడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి.